అభిషేకం అభిషేకం అగ్ని అభిషేకం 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 పరిశుద్ధాత్మాభిషేకం అభిషేకం అభిషేకం అగ్ని అభిషేకం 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 పరిశుద్ధాత్మాభిషేకం. కావాలయా నాకు, ఇవ్వాలయా మీరు, పొందాలయా నేను, మండాలయా నీకై. అభిషేకం అభిషేకం అగ్ని అభిషేకం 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 పరిశుద్ధాత్మాభిషేకం.
Jesus.
దావీదుకిచ్చిన అభిషేకం నాకు కావాలయా, గొల్యాతుపై విజయమును నేను పొందాలయా. దావీదుకిచ్చిన అభిషేకం నాకు కావాలయా, గొల్యాతుపై విజయమును నేను పొందాలయా. కావాలయా నాకు, ఇవ్వాలయా మీరు, పొందాలయా నేను, మండాలయా నీకై. అభిషేకం అభిషేకం అగ్ని అభిషేకం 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 పరిశుద్ధాత్మాభిషేకం.
ఏలియాకిచ్చిన అభిషేకం నాకు కావాలయ్యా. యెజెబెలు.
అందరికి ప్రైజ్ లార్డ్ అండి. షలోం. సికింద్రాబాద్ జేబీఎస్ వైఎంసీఏ ప్రాంతాల్లో ఉన్న వారికి శుభవార్త అండి. ఇప్పుడు మన యేసు శక్తి పరిచర్యలు వైఎంసీఏకు సమీపంలో జ- నిర్వహించబడతా ఉన్నాయి. ప్రతి ఆదివారము ఉదయము పది గంటల నుండి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు, అదే రీతిగా ప్రతి శుక్రవారం కూడా స్వస్థత విడుదల ఆరాధన సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు నిర్వహించబడుతున్నాయి. మీలో ఎవరైనా ఆత్మలో బలపడాలి, ఆత్మలో ఎదగాలి, స్వస్థత విడుదల ప్రార్థన ద్వారా బలపరచబడాలి, కుటుంబాలు కట్టబడాలని ఆశించుతున్నట్లయితే ఖచ్చితంగా అటెండ్ అవ్వండి. దేవుడు మీ జీవితంలో మేలు చేసి ఆశీర్వదించును గాక. God bless you. Shalom.
మహాపరిశుద్ధుడా, జీవాధిపతి, జీవం కలిగిన దేవ, నమ్మదగిన మా తండ్రి, ఘనమైన మీ శ్రేష్టమైన నామంలో ప్రభువా మేము ప్రార్థించడానికి, అయా మీ నామంలోనే బలపడడానికి ప్రభువా మేము సిద్ధపడుతుండగా మా ప్రాణాత్మ శరీరములను ప్రభువా మీ ఆధీనమందుంచుకొని ప్రభువా అయా అడుగు వాటన్నింటి విషయంలో తండ్రి, వెతుకుతున్న వాటి విషయంలో తండ్రి, ప్రయాసముతో కనిపెడుతున్న వాటి విషయంలో నాయన మీ ఆత్మ సహాయం మాకు ఎంతైనా అవసరంగా ఉంటుండగా ఈ రాత్రికాల సమయం అందు ప్రభువా మీ సన్నిధిని వెతుక్కుంటూ ప్రభువా ఈ లైవ్లో ఒక్కరముగా, ఇద్దరముగా, అయా సమూహముగా, సంఘముగా కూడి ఉండడానికి ఇష్టపడుతుండగా మీరే అయ్యా మా మధ్యలో మీ ఆత్మ కార్యములను జరిగిస్తారని నమ్ముతూ విశ్వసిస్తూ ప్రభువా ఈ లైవ్లో మేము ఏకీభవిస్తున్నాము తండ్రి. మీ ఆత్మ కార్యములను ఆయన మా జీవితంలో జరిగించండి ప్రభువా, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. అయ్యా మీరు కలిగి ఉన్నటువంటి నామాన్ని బట్టే మీ అందు మేము ఆధారపడుతున్నాము, కనిపెడుతున్నాము, నిరీక్షణ కలిగి ఉన్నాము. ఆదరణకర్త నీకు వందనాలు ప్రభువా. మీ నామమే అద్భుతమైనది ప్రభువా. అయా మీ నామమే ఆశ్చర్యకరమైన నామమని ప్రభువా మా జీవితంలో గుర్తించిన వారమై ప్రభువా మీ కృపా సింహాసనము యొద్దకు ప్రభువా ఈ రాత్రికాల సమయమందు మేము వస్తుండగా ప్రభువా మీ బాహుబలము చేత, మీ శక్తి చేత, మీ ఆత్మ బలము చేత ప్రభువా దర్శించి మా ప్రాణాత్మ శరీరములను ధైర్యపరచువాడా నీకు వందనాలు ప్రభువా. అయా మాలో ఉన్నటువంటి ఆత్మీయ జీవితాన్ని, విశ్వాసాన్ని బలహీనపరచాలని చూస్తున్న ప్రతి విధమైనటువంటి దుష్టుని యొక్క ప్రయత్న ప్రయత్నాలను ప్రభువా నజరేయుడగు యేసు క్రీస్తు వారి నామములో ఆజ్ఞాపిస్తున్నాము, కొట్టివేస్తున్నాము ప్రభువా. అయ్యా మీరే మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచండి. మా జీవితాలలో ప్రభువా నిశ్చయమైనటువంటి మీ ఆత్మ కార్యములు జరుగునుగా కానీ మేము ప్రార్థిస్తున్నాము తండ్రి. అయ్యా ఎందరైతే ప్రభువా ఈ లైవ్లో ఆత్మతో, విశ్వాసముతో, నిరీక్షణతో ప్రభువా దేవుడు నాతో మాట్లాడతాడు, నన్ను దర్శిస్తాడు, నా జీవితంలో మేలులు చేస్తాడు, నాకున్నటువంటి ఇరుకులో నుండి విశాలత కలగజేసేటువంటి దేవుని సమక్షములో నేనున్నాను గనక నేను అవమానపరచబడను, నేను సిగ్గుపరచబడను, నేను నిందించబడనని ప్రభువా ఎందరైతే ఈ లైవ్లో అయ్యా ఆశతో, నిరీక్షణతో ప్రభువా విశ్వాసముతో కనిపెడుతున్నారో అయ్యా ప్రతి ఒక్కరిని నాయన ఈ లైవ్లో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని ప్రభువా పేరు పేరున మీరే దర్శించండి ప్రభువా. మీ ఆత్మ కార్యములు ప్రతి ఒక్కరి జీవితములో జరుగునుగా కని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఇదిగో ప్రభువా మా జీవితంలో మేలు జరుగుతుందని ప్రభువా మీ మనుషులను ఆధారం చేసుకొని లేము ప్రభువా. అయ్యా ప్రభుత్వాలను ఆధారం చేసుకొని లేము తండ్రి. ఈ లోక అధికారులను ఆధారం చేసుకొని ఎంత మాత్రము లేము కానీ తండ్రి అయ్యా మీరే మాకు అధికారిగా ఉన్నారు, మాకు రాజుగా ఉన్నారు ప్రభువా. అయ్యా మా మీద ప్రభువా ఒక బలమైనటువంటి అధికారము తండ్రి మీదే అని నమ్మిన వారమై ప్రభువా ఈ రాత్రికాల సమయమందు ప్రభువా మేము కనిపెడుతున్నాము తండ్రి. అయ్యా ఇరుకులో విశాలత కలగజేయవాడానికి వందనాలు ప్రభువా. ఇదిగో తండ్రి శ్రమ వచ్చినా, ఇరుకు వచ్చినా, ఇబ్బంది వచ్చినా ప్రభువా అయ్యా అన్నింటిలో నుండి ప్రభువా గొప్ప సాక్ష్యమును ఇవ్వడానికి సామర్థ్యం కలిగిన దేవుడు మీరని ప్రభు మేము నమ్ముచు విశ్వసిస్తూ ప్రభువా మీ నామంలో కనిపెడుతున్న వారముగా ఉన్నాము తండ్రి. ఇదిగో ప్రభువా ఈ రాత్రికాల సమయమందు ప్రభువా నలభై ఒకటవ రోజు లైవ్లో ప్రభువా మీ నామంలో బలపడడానికి తండ్రి ఈ ఆడియో లైవ్ ద్వారా మీ ముందుకు వస్తుండగా తండ్రి మీ ప్రజలందరినీ ప్రభువా పేరు పేరున మీరు దర్శించండి ప్రభువా. అయ్యా ఏ అక్కరలో, ఏ ఇరుకులో, ఏ ఇబ్బందిలో ప్రభువా, ఏ వ్యసనము చేత, ఏ రోగము చేత, ఏ నెమ్మది లేకొని స్థితిలో ప్రభువా ఈ లైవ్లో పాలు పొందుతున్నారు ప్రభువా, మీరే వారిని దర్శించండి. మీ ఆత్మ కార్యములు తండ్రి ప్రతి ఒక్కరి జీవితంలో జరుగునుగాక, జరుగునుగాక యేసయ్యా. ఇదిగో ప్రభువా మేము ప్రార్థిస్తున్నాము తండ్రి, కనిపెడుతున్నాము నిశ్చయమైనటువంటి ఆత్మ కార్యములు నాయన ప్రతి ఒక్కరి జీవితంలో అయ్యా జరుగునుగాక అని ప్రార్థిస్తున్నాను తండ్రి. దర్శించండి నాయన. అయ్యా మీరు దర్శిస్తే మా పరిస్థితులు మార్చబడతాయి, మా స్థితిగతులు మార్చబడతాయి, అయ్యా మా వ్యాధి రోగాలు వెళ్ళిపోతాయి. దేవా నీకు వందనాలు. మీరే దర్శించండి, మమ్మల్ని బలపరచండి. దేవా నీకు వందనాలు ప్రభువా. అయ్యా ఈ లైవ్లో వస్తున్న ప్రతి ఒక్కరి విషయంలో నీ సేవకుడిగా నేను ప్రార్థించడానికి, వాక్యము బోధించడానికి, ప్రవచించడానికి, అయ్యా ఈ లైవ్లో ఉన్న వారి తరపున విజ్ఞాపన తెలియజేయడానికి ప్రభువు నేను సిద్ధపడుతుండగా నా తండ్రి, మీరే ప్రవచనాత్మకమైనటువంటి రీతిలో ప్రభువ మాతో మాట్లాడతారని మీ అగ్ని అభిషేకము చేత అయ్యా ఈ ప్రార్థన ఉజ్జీవము కార్యక్రమంలో పాలు పొందుతున్న ప్రతి ఒక్కరిని నాయన పేరు పేరున దర్శించి ప్రభువ మీరే మేలు చేస్తారని నమ్ముతూ ఈ కార్యక్రమం అంతటిలో ప్రభువ మీ ఆత్మ కార్యాలు నిశ్చయముగా అయ్యా మేము చూచుదుముగాక, పొందుకొందుముగాక అని ప్రార్థన చేస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు వారి నామాన్ని బట్టి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభు యేసుక్రీస్తు వారి నామంలో ఈ సాయంత్రకాల లైవ్ ప్రోగ్రాంలో ఈ అగ్ని అభిషేక ప్రార్థన ఉజ్జీవం అనేటువంటి కార్యక్రమంలో లైవ్లో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి బ్రదర్స్కి, సిస్టర్స్కి, రెగ్యులర్గా పాల్పొందుతున్నటువంటి కుటుంబీకులందరికీ కూడా యేసుక్రీస్తు వారి నామంలో శుభములు కలుగును గాక. మీ అందరు బాగున్నారని నేను ఆశిస్తూ ఉన్నాను. ఒకవేళ మనలో ఏదైనా సమస్య ఉన్నా, ఏదైనా బలహీనత ఉన్నా, అనారోగ్యం ఉన్నా, అవునా, మానసికంగా కృంగిపోతున్నటువంటి పరిస్థితి ఉన్నా కూడా వాటన్నింటిలో నుండి బయటికి తీసుకొచ్చేటువంటి దేవుని దగ్గరికి మనం వచ్చామని ఆ యొక్క నిరీక్షణను బట్టే ఈ రాత్రికాల సమయం అందు మనము ధైర్యం పొందుకుందుము గాక. హల్లెలూయా. దేవుని నామానికే మహిమ. ఈ live Jesus Power Ministries Hyderabad నుండి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ లైవ్ ద్వారా ప్రతిదినం అనేకులు బలపడుతూ ఉన్నారు. నిన్నటి దినం రోజు లైవ్ లేకపోవడాన్ని బట్టి చాలా బాధపడుతూ ఉన్నాం. ఎందుకనంటే హైదరాబాద్లో కొన్ని చోట్ల విపరీతమైన వర్షాలు పడడం ద్వారా కొంత ఇంటర్నెట్ కనెక్షన్ ప్రాబ్లం ఏర్పడింది. వైఫై మనది నిన్న రాకపోవడం చేత లైవ్ అనేది ఇవ్వలేకపోయాము. సరే, ఎనీవే ఈరోజు దేవుడు ఎంతమంది అయితే నలిగిపోతున్నారో, బలహీన బలహీనంగా ఉన్నారో, అనారోగ్యంలో ఉన్నారో, అప్పుల్లో ఉన్నారో, చేతబడి మాంత్రిక శక్తుల చేత పీడించబడుతున్నారో వారందరి విషయంలో అట్లీస్ట్ వాయిస్ ద్వారా అయినా కూడా ప్రార్థన విజ్ఞాపనల విషయంలో నేను ప్రార్థించాలనేటువంటి ఉద్దేశంతో ఈ లైవ్ అనేది కండక్ట్ చేయడం అనేది జరుగుతూ ఉంది. ఆ దేవుడు ఇస్తున్నటువంటి విడుదల, అవునా, స్వస్థత, సమాధానము మన జీవితంలో మిస్ అవ్వకూడదు కనుక ఈరోజు కొద్ది మాటల ద్వారా మనము ఈ లైవ్ని కొనసాగిద్దాము. మీకున్న ప్రతి ప్రార్థన విజ్ఞాపన విషయంలో నేను ప్రార్థిస్తానండి. ఈ లైవ్లో ఉన్నవారు మొదటగా మీరు చేయవలసినటువంటి మీ బాధ్యత, మీ కర్తవ్యము, లైవ్ యొక్క లింక్ని ఆ షేర్ చేసే ప్రయత్నం చేయండి. మీరు మాత్రమే కాదు, మన నజరేయుడైన యేసుక్రీస్తు వారి యొక్క నామములో విడుదల పొందడానికి అనేకులు దుఃఖములో, విడుదల, శ్రమలలో, వేదనలో, అప్పులలో, సమస్యలు ఎంతోమంది మగ్గిపోతున్నారు. వారికి మార్గము తెలియదు. వారికి ఎక్కడికి వెళ్ళి నా సమస్యను పరిష్కరించుకోవాలని తెలియక చాలామంది సూసైడ్ చేసుకుంటున్నారు. అవునా? యవ్వనస్తులని లేరు, వృద్ధులని లేరు, వివాహమై వన్ ఇయర్ అని లేదు, వివాహం కావలసిన వారని లేదు. వారి వారి జీవితాలలో ఉన్నటువంటి భయంకరమైన పరిస్థితిని బట్టి పరిష్కార మార్గం తెలవక, ఎలాగ పరిష్కారం వస్తుంది, ఎలాగ అప్పులు పోతాయి, ఎలాగ రోగం పోతుంది, ఎలాగ నా భర్త మార్చబడతాడు, నా భార్య మార్చబడుతుంది, నా పిల్లలకి ఎలాగ చదువులలో సహాయం దొరుకుతుంది, ఉద్యోగం ఎలా పొందుకోగలుగుతాను, వివాహం ఎలా జరుగుతుంది, అవునా, నాకు రెస్పాన్సిబిలిటీ తీసుకునేవారు లేరు అని అనుకుని ఒక రకమైనటువంటి గిల్టీనెస్లోనికి, ఒక రకమైనటువంటి డిప్రెషన్లోనికి వెళ్ళిపోయి వీటన్నిటిని నేను జయించలేను, నా వల్ల కాదు, నాకు సహాయం చేసేవారు ఎవరూ లేరు అని అనుకుని చివరికి మరణాన్ని వెతుక్కుంటూ మరణం వైపు పరిగెడుతున్న వారు అనేకులు ఈ రోజులలో. చాలా భయంకరమైన పరిస్థితి. యవ్వనస్తులు పాడైపోతున్నారు, చచ్చిపోతున్నారు, బలహీనపరుచుకుంటున్నారు. అలాంటి వారి విషయంలో మనం కొద్ది మందికైనా దేవుని యొక్క సహాయము ఈ లైవ్ ద్వారా దైవజనులు ప్రార్థిస్తుండగా ఆ ప్రార్థనలో ఏకీభవించేటువంటి ఒక చిన్న అవకాశమైనా మనం ఇవ్వగలిగితే అది మనకెంతో ఆశీర్వాదకరము. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ఈ లైవ్ని వీలైనంత మట్టుకు వాట్సాప్లో షేర్ చేయండి. ఎవరైనా ఈ లైవ్లో పార్టిసిపేట్ అవుతే బాగుంటుంది, వారి యొక్క జీవితంలో కూడా మేలు జరిగితే బాగుంటుంది అని అనుకునే వారికి ఈ లైవ్ యొక్క లింక్ని షేర్ చేయండి. ప్రతి ఒక్కరి విషయంలో నేను ప్రార్థిస్తాను. రైట్, లైవ్లో ఉన్నవారిని నేను విష్ చేయాలని ఆశపడతా ఉన్నాను. వేముపాటి సునీల్ గారు, praise the Lord sir, praise the Lord. And T Vasundhara Lakshmi గారు, praise the Lord sister. C H Ditisha Shalom sister, praise the Lord. Radha Ravi గారు, ప్రైజ్ the lord అండి, ప్రైజ్ the lord, shalom. Esther Rani గారు, ప్రైజ్ the lord అండి. వసుధ రూప, ప్రైజ్ the lord అమ్మ. రవికిరణ్ గారు, praise the lord. Lalitha Reddy గారు, praise the lord. C H Vijaya గారు, Vijay Kumar Vijay Kumar, praise the Lord brother. Right, Sabitha గారు, ప్రైజ్ the lord అమ్మా. Thank you Jesus, thank you Lord. Lakshmi గారు, praise the Lord. My mobile అనే అకౌంట్ నుంచి వాచ్ చేస్తున్న వారు జాబ్ కొరకు ప్రార్థన చేయమంటున్నారు. ప్రైజ్ the lord అమ్మా. లైవ్లో ఉండండి, ఖచ్చితంగా ప్రార్థన చేస్తాను. జీవ గారు, ప్రైజ్ the lord. Right, లైవ్లో ఉన్నవారు దేవుని యొక్క మేలులు పొందుకోవాలి అని అని ఆశిస్తున్న వారు ఎవరైనా కూడా లైవ్లో వెయిట్ చేయండి. ఏదో లైవ్లోకి వచ్చాం కదా, ఏదో జరుగుతుంది కదా అని చెప్పేసి లెఫ్ట్ అయిపోకండి. దేవుడు అద్భుతములు చేయబోతున్నాడు మీ లైఫ్లో. దేవుని యొక్క ఆత్మ కార్యాలను నిశ్చయముగా మీరు పొందుకొందురుగాక. హల్లెలూయా. కాబట్టి కొన్ని అద్భుతాలు ఎందుకు డిలే అవుతూ ఉంటాయి అని అంటే, మనకు అర్థం కాదు. చాలామంది యేసుక్రీస్తు వారిని నమ్ముకుంటారు, వాగ్దానాన్ని పొందుకుంటారు, ఒక దర్శనాన్ని కలిగి ఉంటారు. కానీ కొన్ని కొన్ని హీలింగ్స్ అనేవి జరగ జరగడం విషయంలో డిలే చూస్తూ ఉంటారు. శరీరంలో వ్యాధి పెరిగిపోతూ ఉంటుంది, ఆ తీవ్రత పెరిగిపోతూ ఉంటుంది, స్వస్థత రాక దేవుని దగ్గరికి వెళ్తూ ఉన్నప్పుడు, ఆ దేవుని సన్నిధానంలో గడుపుతూ ఉన్నప్పుడు, మందిరంలో గడుపుతూ ఉన్నప్పుడు దైవజనులు ప్రార్థన చేస్తూ ఉన్నారు, అనేకులు హీల్ అవుతూ ఉంటారు. కానీ ఏంటో స్పెసిఫిక్గా కొంతమంది విషయాలలో కొంతమంది విషయాలలో హీలింగ్ అనేది డిలే అవ్వడం జరుగుతూ ఉంటుంది. లేకపోతే సమస్య అనేది పోకపోవడము అలాగే డిలే అవుతూ ఉంటుంది. అప్పులు తొలగిపోవడము డిలే అవుతూ ఉంటుంది. కుటుంబంలో మార్పు అనేది డిలే అవుతూ ఉంటుంది. ఇలాగా డిలే ఎప్పుడైతే ప్రొలాంగ్ అవుతూ ఉంటుందో, బ్లెస్సింగ్ అనేది రాకుండా టైం అనేది ఎక్స్టెండ్ అవుతూ ఉంటుందో, అలాంటి టైంలో అపవాదైన సాతాను గాడికి అనేక రకాల మార్గాలు ఓపెన్ అయిపోతాయి మీ లైఫ్లో. అవునా? వాడు ఎక్కడి నుండైనా కూడా ఒక లూప్ హోల్ని తీసుకొని అటాక్ చేయడానికి అటాక్ చేయడానికి మీకున్న విశ్వాసాన్ని ఇంకా బలహీనపరిచి, ఇదిగో చూసావా అనేకులలో అద్భుతాలు జరిగాయి, స్వస్థతలు జరిగాయి, అనేకులు బాగుపడ్డారు, అప్పులు పోయాయి, ఇల్లు కట్టుకున్నారు, ఉద్యోగం వచ్చింది, నీ ప్రార్థన దేవునికి వినబడతలేదు, నువ్వు ఈ భక్తి చేయడము వ్యర్థము, ఈ దేవుని నమ్ముకోవడం వ్యర్థం వ్యర్థము కనుక నువ్వు ఆప్షనల్గా ఇంకొక మార్గాన్ని ఏదైనా చూసుకో అని అపవాదైన సాతానుడు ఏం చేస్తాడంటే మన హృదయంలో ఒక రాంగ్ సీడ్ అనేది విత్తడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. సో మనకు క్రూషియస్ టైం ఏదైతే ఉందని అంటే చూడండి దేవుని ప్రజలారా, ఒక సెన్సిటివ్ టైం ఏదైనా ఉందనంటే దేవుడు మనకు వాగ్దానము చేసి, ఇదిగో నా కుమార్తె, నీ జీవితంలో నేను అద్భుతం చేస్తాను, నీ జీవితంలో నీకు ఉద్యోగం ఇస్తాను, నీకు వివాహం జరిపిస్తాను, ఇదిగో నీ రోగాన్ని తొలగిస్తాను, నీ అప్పులను తొలగిస్తానని దేవుడు వాగ్దానము చేసి అనేక రోజులు అవుతూ ఉండి దేవుని యొక్క విడుదల సమీపిస్తున్న సమయమందు, దేవుని యొక్క విడుదల, దేవుని యొక్క ఆశీర్వాదము, దేవుని యొక్క కృప, ఆయన అద్భుతము మన జీవితానికి సమీపంగా వస్తూ ఉన్నప్పుడు ఆ డిలేని అపవాదైన సాతానుడు మనకి ఒక భూతార్థంలో పెట్టేసి చూపించి, ఇదిగో అందరూ బాగుపడిపోయారు, అందరూ మేలు పొందారు, అందరికీ దేవుడు మేలు చేశాడు, నీకే నీకే అద్భుతం చేయట్లేదు, నీ జీవితంలోనే మార్పులు రావట్లేదు, ఇక నువ్వు ఈ భక్తి చేసి వ్యర్థము అనేటువంటి ఒక అభిప్రాయము నీ హృదయంలో కలిగించడం చేత ఏమైపోతుంది అంటే, అవును కదా, ఇదిగో నా ఎదురింటి వాళ్ళకు మేలు జరిగింది, పక్కింటి వాళ్ళకు మేలు జరిగింది, నా బంధువులకు, నా కొలీగ్స్కి, అవునా, నా పార్ట్నర్స్కి, లేకపోతే ఇలా ఈ సర్కిల్లో చర్చ్లో ఉన్నటువంటి సంఘంలో ఉన్న వారికి అందరికీ మేలు జరుగుతుంది, నా జీవితంలోనే మేలు ఎందుకు జరగట్లేదు, అవునా, ఏమో నేనేమన్నా రాంగ్ స్టెప్ వేసానేమో అనుకోకుండా, అవునా, నాకున్నటువంటి మార్గాలు వదిలి ఈ మార్గానికి వచ్చానేమో, ఈ దేవుని అనవసరంగా నమ్ముకున్నానేమో అనేటువంటి ఒక రకమైనటువంటి గిల్టినెస్ తీసుకొచ్చి మీ మీలో ఉన్నటువంటి విశ్వాసమును బలహీనపరచడానికి అపవాదైన సాతానుడు స్కెచ్ వేస్తూ ఉంటాడు. అయితే ఇలాంటి టైంలో ఎందుకు అలాంటిది జరుగుతుందని ఆలోచన చేసినట్లయితే ఒకటే ఒకటే రీజన్ ఏంటనంటే, దేవుని యొక్క విడుదల సమీపముగా వచ్చిందని గుర్తుపెట్టుకోండి. మీకు మీ విశ్వాసము కృంగిపోతున్నటువంటి పరిస్థితుల్లోనికి వచ్చినప్పుడు ఆలస్యాన్ని బట్టి, అవునా, నిరీక్షణ ఇక ఇక నేను భరించలేను, ఇక నా వల్ల కావట్లేదు, నేను ముందుకు వెళ్ళలేకపోతున్నాను, ఒక అడుగు తీసి ఇంకొక అడుగు వేస్తాననేటువంటి హోప్ నాకు లేదు అనే టైం నీకు వచ్చింది అని అంటే గుర్తుపెట్టుకోండి, దేవుని యొక్క మెరాకిల్ చాలా దగ్గరగా వచ్చిందని అర్థము, చాలా సమీపముగా ఉంది. దేవుడు ఖచ్చితముగా మీ ద్వారా గొప్ప సాక్ష్యం తీసుకురాబోతా ఉన్నాడు. గొప్ప సాక్ష్యము వచ్చును గాక యేసు నామములో. ఈ లైవ్లో ప్రయత్నాలు చేస్తూ, అవునా, కనిపెడుతూ పదుల సంఖ్యలో డేట్లలో పది రోజుల నుండి, నెల రోజుల నుండి, ఆరు నెలల నుండి ఇలా కనిపెడుతూ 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 ఇంకెప్పుడు ప్రభువా నా జీవితంలో ఎప్పుడు అద్భుతం చేస్తావు అని అనుకొని ఇంకొక రాంగ్ డెసిషన్ తీసుకొచ్చే మూమెంట్లో ఉన్నవారు దయచేసి దయచేసి ధైర్యంగా ఉండండి. దేవుడు మేలు చేయబోతున్నాడు. ఆయన మీ జీవితంలో అద్భుతము జరిగించబోతున్నాడు. ఈ అద్భుతము జరిగిన తర్వాత ఆ జరిగినటువంటి అద్భుతము వేరే ప్రజలు విన్నప్పుడు వారి చెవులు గింగురు మనులు గాక. హల్లెలూయా. ఏంటి ఇంత పెద్ద అద్భుతమా? ఈవిడికి ఎలా సాధ్యమైంది? ఈయనకి ఎలాగ సాధ్యమైంది? ఈ రోగం ఎవరికి పోదే, వీరికి ఎలాగ పోయింది? అవునా, ఈ సమస్య ఎవరికి పోదే, వీరికి ఎలా పోయింది అని అంటే, నా సెన్సిటివ్ టైంలో, నేను బలహీన పడేటువంటి టైంలో నన్ను దుఃఖానికి గురి చేసి, నన్ను డిప్రెషన్కి గురి చేసి, నన్ను అవమానానికి గురి చేసేటువంటి మనుషులు నన్ను క్రిటిసైజ్ చేసేటువంటి టైంలో కూడా నేను వేరే మార్గం వెతుక్కోకుండా, ఆ యొక్క చిన్న మూమెంట్ కూడా అవకాశము అపవాదికి ఇవ్వకుండా ఆ చివరి సమయంలో కూడా నా దేవుని దగ్గర నిరీక్షణ కలిగి ఉన్నాను. ఆయన నన్ను అవమానానికి అప్పగించలేదు. ఇదిగో నేడు చూచుచున్న ఈ ఆశీర్వాదము దేవుడు నాకు అనుగ్రహించిన ఆశీర్వాదము అని ఈరోజు ఈ లైవ్లో ఉన్న మీ అందరూ పలుకుదురుగాక. హల్లెలూయా, హల్లెలూయా. రిబ్రకాల రబా రికటరల రబ షదర మాందరి కెలేరెబే. లైవ్లో ఉన్న మీ అందరిలో దేవుడు ఆత్మకార్యములు జరిగించునుగాక, జరిగించునుగాక, జరిగించునుగాక. మేడగదిలో ఉండి ప్రార్థనలో కనిపెడుతున్న వారు, వాగ్దానం కొరకు కనిపెడుతున్న వారు, వాగ్దానము నెరవేర్చబడాలి, అది కూడా నా జీవితంలో నెరవేర్చబడాలి అని నా మేడగదిలో ప్రార్థన చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడ్డారంట, నింపబడ్డారు. అంటే like Holy Spirit of God ఎలాగొచ్చాడు తెలుసా అండి? ఒక బలముగా వీచేటువంటి గాలిలాగా, ఒక శబ్దములాగా, ఒక గాలిలాగా. ఈ గాలి, ఈ శబ్దం అంట ఒక రూమ్లో స్ప్రెడ్ అయినట్లయితే ప్రతి ఇంచుని కవర్ చేస్తుందంట. హెయిర్ గాలి శబ్దము ఒక రూమ్లో స్ప్రెడ్ అవుతే ప్రతి ఇంచుని, ప్రతి అణువును, ప్రతి ఒక్క కార్నర్ని ఈ సౌండ్ అండ్ ఈ యొక్క హెయిర్ ఖచ్చితంగా కవర్ చేస్తుందంట. సో పరిశుద్ధాత్మ దేవుడు కూడా ఈ యొక్క మేడగది సహవాసంలో ఉన్నటువంటి ప్రజల మీదికి ఆయన ఎలాగొచ్చాడంటే ఒక బలమైనటువంటి వీచే గాలిలాగా, ఒక బలమైన శబ్దంలాగా వచ్చి ఏ ఒక్కరిని కూడా విడిచిపెట్టకుండా ప్రతి ఒక్కరి మీద ఆయన ఆత్మాభిషేకము చేత, ఆయన బలము చేత, ఆయన వాగ్దానము చేత ప్రతి ఒక్కరిని ఆవరించడానికి, ప్రతి ఒక్కరిని దర్శించడానికి, ప్రతి ఒక్కరిని నింపడానికి ఆయన బలమైన గాలి వలె వచ్చాడంట. ఆయన శబ్దము వలె వచ్చాడంట. ఆయన అగ్ని వలె వచ్చాడంట. హల్లెలూయా. రిబ్రా కలరబ శతరమాంద రికెలెరెబే. As a prophet of God, I telling you, I telling to you, my dear brother and sister, Holy Spirit of God is working in your life. మీ జీవితంలో దేవుని యొక్క ప్రభావం పనిచేస్తుంది. పరిశుద్ధాత్మ దేవుడు మీ పక్షమున ఆయన యుద్ధం చేస్తున్నాడు. మీ యొక్క సమస్య పక్షాన ఆయన పోరాడుతున్నాడు. మీ బలహీనత పక్షమున ఆయన పోరాడుతున్నాడు. మీ రోగము పక్షమున ఆయన పోరాడుతున్నాడు. ఆయన పోరాడుతున్న సమయంలో మీ చెవులకు, మీ కండ్లకు వినిపించేటువంటి అవునా మాటలే కానీ ప్రవర్తన ఏంటో తెలుసా? ఎవ్వరు ఏం చేయలేరు, ఇంకా చేతులు ఎత్తేసారు, అందరు చేతులు ఎత్తేసారు, ఇంకా నీ పని అయిపోయింది అని అనుకునేటువంటి ఒక మూమెంట్ నీ దృష్టికి వస్తుంది. కొన్ని బలహీనతలు మనం చూసినట్లయితే అవి ఎలాగ పనిచేస్తాయి అని అంటే, డాక్టర్స్ ట్రీట్మెంట్ చేసి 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 అవునా రిపోర్ట్స్ చూసి స్కానింగ్ చేసి అన్ని చేసి ఫైనల్గా వాళ్ళు చెప్పే మాట ఏంటంటే we can't do this అని అంటారు. అవునా, we can't heal you అంటారు. మీకు ట్రీట్మెంట్ ఇవ్వలేము, మా ట్రీట్మెంట్ ఇంకా మీ మీ యొక్క వ్యాధికి సరిపడదు, ఇంకా మీరు ఎంతకాలం ఉంటారో అంతకాలము నెమ్మదిగా ఉండండి, కనీసము ఆ టైం అయినా దేవుడు మీకు అనుగ్రహిస్తే ఆ టైం అయినా ఆ టైంలో కూడా మీరు స్పెండ్ చేయండి, చివరికి ఇంకా దేవుడు దయ్యాన్ని వదిలేస్తారు. కానీ దేవుడు నీ పక్షమున యుద్ధము చేయడము ప్రారంభించినట్లయితే మధ్యలో చేతులు ఎత్తేసేవాడు కాదు ఆయన. నువ్వు సమస్య గుండా వెళుతూ ఆయన పైన ఆధారపడుతున్నట్లయితే ఆయన మధ్యలో వదిలిపెట్టువాడు కాదు. హల్లెలూయా. ఈరోజు ఏ సమస్య, మనుషులు నిన్ను మధ్యలో వదిలిపెట్టి వెళ్ళారేమో, పరిస్థితులు నిన్ను మధ్యలో విడిచిపెట్టాయేమో, రోగం వచ్చి నీకు స్వస్థత కలగకుండా నువ్వు చచ్చిపోతావు అని డాక్టర్లు డిక్లేర్ చేశారేమో, అవునా, వయసు అయిపోయింది నీకు వివాహం జరగదు అని ప్రజల మాటల చేత నువ్వు డిప్రెస్ అవుతున్నావేమో, నువ్వు తీసుకున్న నిర్ణయం తప్పు, ఆ యొక్క నిర్ణయంలో అన్ని వ్యతిరేకతలే ఉన్నాయి, ఎందుకు వెళ్తున్నావు ఆ మార్గంలో అని దేవుని ద్వారా ప్రేరేపించబడి దేవుని చిత్తమని అడుగుపెట్టినటువంటి ఆ మార్గము కూడా నీకు విఫలతగా కనబడుతుందేమో. కానీ దేవుడు చెప్తున్నాడు ఈ రాత్రికాల సమయం అంది లైవ్లో, డియర్ బ్రదర్ అండ్ సిస్టర్, నేను నీ పక్షమున యుద్ధం ఆడుతున్నాను. హల్లెలూయా. నేను నీ పక్షమున యుద్ధము చేస్తా ఉన్నాను. ఎదుటి శత్రువు ఎంతటి బలవంతుడైనా కూడా ఓడిపోవాల్సిందే. హల్లెలూయా. ఈరోజు మీ పక్షమున దేవుడు చెప్తున్న మాట, యుద్ధము యెహోవాదే. హల్లెలూయా. యుద్ధము యెహోవాదే. రిబ్రకలరబషదరమాందరికే. దేవుడు నిశ్చయముగా మీ విషయాల్లో ఆయన ఆత్మ కార్యములు జరిగించునుగాక, జరిగించునుగాక. దేవుడు నిజంగా చెప్పాలనంటే మనము అలసిపోవాలండి, మనం అలసిపోవాలి. నా వల్ల కాదని మన చేతులు ఎత్తేయాలి. అయ్యో నేను నా జీవితం నేను మెయింటైన్ చేయలేను ప్రభా, నా వల్ల అవుతలేదు, నేను ఇంకా ఫార్వర్డ్ అవ్వలేను అని ఎప్పుడైతే మనుషుడు ఆగిపోతాడో అప్పుడే దేవుడు పనిచేస్తాడంట. Where man where man stops God start his journey అంట. హల్లెలూయా. మనుషుడు ఎక్కడైతే ఆగిపోతాడో దేవుడు అక్కడి నుంచి వెళ్ళి ప్రారంభిస్తాడు. దేవుని నామానికి మహిమ. ఈరోజు అలసిపోయి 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 ఆగిపోయి నా వల్ల కాదే కాలేదనుకుంటున్నావా? సింపుల్గా నీ యొక్క శ్రమనంతటిని, నీ బాధనంతటిని కంప్లీట్గా వదిలేసా. ప్రభువా, ఇంక నేను ఏది కలగజేసుకొని ఏం చేస్తావో చేయి ప్రభువా. నన్ను బ్రతికిస్తావో చంపేస్తావో, అవునా, నా అప్పులు తీరుస్తావో తీరవో, నా రోగాన్ని స్వస్థపరుస్తావో స్వస్థపరచవో, నాకు వివాహం చేస్తావో చేయవో, ఉద్యోగం ఇస్తావో ఇవ్వవో, నా భర్తను మారుస్తావో మారవో, నాకు పిల్లల్ని ఇస్తావో ఇవ్వవో, ఇక నీ ఇష్టం ప్రభువా. ఇంకా నేనైతే నీ పైన ఆధారపడ్డాను, ఇక నువ్వేం చేస్తావో చేయని. మనం ఏం చేయాలంటే బ్లైండ్గా ఆయన పైన ఆపాదించేశారు, ఆయన పైన పడేయాలి ఇంకంతే. అందుకోసమే కదా ఆయన అంటాడు, మీ చింత యావత్తు నా మీద వేయండి, అవునా, నేను మీ గురించి చింతిస్తున్నాను, మీకున్న సమస్యలన్నింటిలో నేను విడిపిస్తానని. ఈ రాత్రికాల సమయమందు ఆయన మీద భారము నువ్వు వేయుదువుగాక. నీ మీద భారాలు పెట్టుకోకండి. అది ఎంతటి సమస్య అయినప్పటికీ కూడా ఆయన తొలగించడానికి సిద్ధంగా ఉన్న దేవుడై ఉన్నాడు. కొన్ని కొన్ని మెరాకిల్స్ కొన్ని కొన్ని మెరాకిల్స్ జరగకపోవడానికి గల కారణం ఏంటంటే చూడండి, కొన్నిసార్లు యేసయ్య కొంతమందికి కనుమరుగై ఉంటారంట. కొంతమందికి కనుమరుగైపోయి కొంతమందికి దూరంగా ఉండడానికి ఇష్టపడతా ఉంటారట. చాలాసార్లు పరిశుద్ధ గ్రంథంలో పరిశుద్ధ గ్రంథంలో యేసు